Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. సో టైమ్లెస్ లవ్ రీడింగ్ ఇది. సో ఈ వీడియో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక 30% రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? ఒకవేళ మీకు రిజనేట్ కాకపోతే ఈ వీడియో ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ లాగా తీసుకోండి, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, లేదంటే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది, ఓకేనా? సో అదేవిధంగా ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి. No contact or separation, long distance, wife and husband, widows. So ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో వచ్చేసి. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, ఓకేనా? ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో, ఎందుకంటే జనరల్ రీడింగ్ కదా. సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ అంటే career or job oriented, profession గురించి, జాబ్ గురించి, కెరియర్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, ఫినాన్స్, హెల్త్. సో మీరు దేని గురించి అయినా అడగచ్చు, మ్యారేజ్ గురించి కూడా అడగచ్చు, ఓకేనా? సో ఫ్యూచర్ ప్రిడిక్షన్ సంబంధించి కూడా ఏదైనా అడగచ్చు మీరు పర్సనల్ రీడింగ్లో, ఓకేనా friends? Okay, only love reading, మ్యారేజ్కి సంబంధించిన క్వశ్చన్స్ కాకుండా ఏ క్వశ్చన్స్ అయినా మీరు అడగచ్చు పర్సనల్ రీడింగ్లో, ఓకేనా? ఎస్, సో వీడియో స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఓకేనా? So oracle messages for your partner. Me పార్ట్నర్ ఏమనుకుంటున్నారు అసలు ఒరాకిల్ కార్డ్స్లో చూద్దాం. So door to volume. So వీళ్ళకు మనీ ఫ్లో అనేది బాగా రాబోతుందండి. సో అంటే కుప్పలు కుప్పలుగా మనీ రాబోతుంది, కట్టలు కట్టలుగా మనీ రాబోతుంది. Super. Door to romance. So romance రాబోతుందండి, వీళ్ళకు రొమాన్స్ అనేది రాబోతుంది. ఎన్వి, మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు అన్నమాట. హీలర్ ఆఫ్ the ages, మీ పార్ట్నర్ని హీల్ చేయడానికి ఒక పర్సన్ యూనివర్స్ పంపిస్తుంది, కానీ అది అబ్జర్వ్ చేయట్లేదు వీళ్ళు. Goddess of the moon. So me పార్ట్నర్ మనసులో ఏదో బాధపడుతున్నారు, ఆ బాధ ఏంటనేది చెప్పట్లేదు అన్నమాట. సో బాధ ఉంటే చెప్పచ్చు కదా, ఎన్ని రోజులను దాచుకుంటాం, బాధ ఉంటే చెప్పాలి కదా. The wall, మీ పార్ట్నర్కి మీరే ప్రపంచం అండి. మీ పార్ట్నర్ మీరు లేకుండా ఉండలేరు, అసలు మర్చిపోలేరు. వీళ్ళ మనసులో, మీ పార్ట్నర్ మనసులో మీరు ఎప్పుడు ఉంటారు. Angel of the balance. So మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం ఉంది, కానీ ఇష్టం లేనట్టుగా యాక్ట్ చేస్తున్నారు. ఫీలింగ్స్ అన్ని, ఎమోషన్స్ అన్ని కూడా బ్యాలెన్స్గా పెట్టుకుంటున్నారు అన్నమాట వీళ్ళు.
Yes, the thinking man, over thinking చేస్తున్నారు మీ గురించి. మీ పార్ట్నర్ వచ్చేసి చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు అది. సో ఏంజిల్ కార్డ్స్ చూద్దాం. Angel message for your partner. Yes, within the next few weeks, next few వీక్స్లో మీకు మంచి రోజులు రాబోతున్నాయి ఈ రిలేషన్షిప్కి సంబంధించి. Look for a sign, divine pray చేయండి. Don't stop. So మీరు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఆపవద్దు, తప్పకుండా చేయండి. Let go, మీలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి. ఖచ్చితంగా పాజిటివ్ అనేది వస్తుంది. పాజిటివ్గా ఉండండి, పాజిటివిటీ వస్తుంది అన్నమాట. Peaceful resolution, no. So నెగిటివ్గా ఉండకండి, పాజిటివ్గా ఉండండి. Perfect timing. So perfect timing కూడా మీకు రాబోతుంది, వెయిట్ చేయండి, పేషెన్స్తో ఉండండి. ఇది వచ్చేసి సో అసలు మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ పార్ట్నర్ మీకు ఏం కన్వే చేయాలనుకుంటున్నారు అసలు చూద్దాం. మీ పార్ట్నర్ ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు వాళ్ళ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి, మీ పార్ట్నర్ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు? King of cups. So వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్, సో మీ పార్ట్నర్ ఏంటంటే వీళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అండి వీళ్ళు. సో తన ప్రేమను మీకు ఇవ్వాలనే ఆలోచన మీకు ఉంది, తన ప్రేమను మీకు పంచాలనే ఆలోచన కూడా వీళ్ళకు ఉంది. సో కానీ ఫస్ట్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు, తర్వాత మీకు. మీ మీద ప్రేమ లేదని ఏం లేదు, తన ప్రేమను మీకు ఇవ్వాలి అంటే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు ఇక్కడ, తన ప్రేమను మీకు ఇవ్వాలి, ప్రేమను షేర్ చేయాలి, ఎమోషన్స్ అన్నీ షేర్ చేయాలని ఉంది. కానీ ఇక్కడ వీళ్ళు షేర్ చేయలేకపోతున్నారు, ఎందుకంటే సొసైటీకి భయపడి, ఫ్యామిలీకి భయపడి, ఎవరైనా ఏమైనా అనుకుంటారో, మనకు నేమ్ ఉన్న నేమ్ ఫేమ్ పోతుందేమోననే ఒక భయం అనేది వీళ్ళ ఉంది. అంతే తప్పించి మీ మీద ప్రేమ లేదు అనేది అయితే ఏమీ లేదు. ఫస్ట్ వీళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్. ఇంకా మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి చూద్దాం అది. సో వీళ్ళు ఏంటంటే క్రాస్ రోడ్స్లో ఉన్నారన్నమాట. సో మీకు సారీ, సో మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీరు ఒకవేళ తన లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారో, ఎక్కడ రెఫ్యూజ్ చేస్తారో, ఎక్కడ తిరస్కరిస్తారో అని చెప్పేసి భయపడుతున్నారు. క్రాస్ రోడ్స్లో ఉన్నారు. కాల్ చేయాలో వద్దా, మెసేజ్ చేయాలో వద్దా, ఒకవేళ కాల్ చేస్తే ఏమంటారో, మెసేజ్ చేస్తే ఏమంటారో అని చెప్పేసి భయం అంతే. అందుకే తనను తాను తిట్టుకుంటున్నారు ఇప్పుడు. సో ఇంకా మీ పార్ట్నర్, సో మీరు ఎట్లాంటి సిచ్యువేషన్ ఉన్నారు అసలు? సో మీరు డబ్బు సంపాదిస్తున్నారు, డబ్బు సంపాదనలో పడిపోయారు మీరు వచ్చేసి.
మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మీరు వచ్చేసి మీ పార్ట్నర్ మీద ఉన్న ఫీలింగ్స్ని, ఎమోషన్స్ అన్నీ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. సో అంతే తప్పించి మీ పార్ట్నర్ అంటే ఇష్టం లేదనేది ఏం లేదు. ప్రస్తుతానికి మీరు మీ పార్ట్నర్ని చేంజ్ చేయట్లేదు అంతే. ఎందుకంటే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉండి చేంజ్ చేయట్లేదు తప్ప కెరీర్ ఓరియంటెడ్గా మారారు. ఒక ప్రొఫెషనల్ లైఫ్లో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు అంతే. సో అంతే తప్పించి మీకు మీ పార్ట్నర్ అంటే ఇష్టం లేదు అనేది ఏమీ లేదు. మీకు కూడా మీ పార్ట్నర్ అంటే ఇష్టం ఉంది తప్పకుండా. Yes, king of swords. మీరు ఒక క్లారిటీ లేదండి మీకు, ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించారు ఇంతకుముందు. సో ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, కొంచెం పాజిటివిటీ అనేది వచ్చింది. సో మీరు ఫస్ట్ ఏంటంటే నెగిటివిటీ ఎక్కువైంది, పాజిటివిటీ తక్కువైంది అనమాట. ఓకే, ఓవర్ థింకింగ్ అయిపోయింది ఇక్కడ. సో వీళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్లో ఒక హ్యాపీనెస్ అనేది లేదు, ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది లేదని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ఇక్కడ. సో తప్పకుండా హ్యాపీనెస్ అనేది వస్తుంది వీళ్ళకు. సో ప్రస్తుతానికి ఏంటంటే వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు మీరు, అంతే తప్పించి ఈ రిలేషన్షిప్లో అసలు ఎమోషన్స్ అనేవి లేవు, అసలు హ్యాపీనెస్ అనేది లేదు అనేది అనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా మీకు హ్యాపీనెస్ అనేది వస్తుంది, ఎమోషన్స్ కూడా షేర్ చేసుకునే అవకాశం కూడా మీకు వస్తుంది. ప్రస్తుతానికి కొంచెం నెగిటివిటీగా ఉంది అంతే. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? Yes, moon. So మీ పార్ట్నర్ వచ్చేసి, సో మీ పార్ట్నర్ మనసులో అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ మైండ్లో ఏదో ఒక రహస్యం ఉంది, అది చెప్పడానికి భయపడుతున్నారు. అది మీతో ఇంటరాక్ట్ అది మీకు మీతో ఇంటరాక్ట్ కావాలి ఆ విషయానికి సంబంధించి అని చెప్పేసి మనసులో బాధపడుతున్నారు. సో ఇంకా మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు అని చెప్పేసి కూడా వీళ్ళు బాధపడుతున్నారు మనసులో. సో ఇంకా మీ పార్ట్నర్ వచ్చేసి మీ గురించి ఆలోచించి ఆలోచించి వీళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారండి. ఇంకా ఓవర్ థింకింగ్ చేసి ఇంకా బాధపడుతూ మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి రెస్ట్ తీసుకుంటున్నారు. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు. ఏకాంతంగా ఉండిపోయారు, ఒంటరిగా ఉన్నారు. అంటే అక్కడ లేడీ అయినా కావచ్చు, జెంట్ అయినా కావచ్చు, he or she is missing a lot. So వీళ్ళు ఏంటంటే ఒంటరిగా ఉన్నారు, ఏకాంతంగా ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. మీ పార్ట్నర్ మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. సో మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. అంటే మీ పార్ట్నర్ ఏదైనా ప్రేమ ఇస్తున్నప్పుడు, ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు మీరు కూడా అంతే ప్రేమని ఇవ్వాలి, అంతే షేరింగ్ అనేది ఉండాలి ఇక్కడ. సో అప్పుడు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అవుతుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు కాల్ చేశాడు అనుకోండి, రిప్లై మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, అప్పుడే అది ఈక్వల్ గివ్ అండ్ టేక్ అవుతుంది కదా. లేదంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎక్కడ అవుతుంది? కాదు. సో మీ పార్ట్నర్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, ఇది మీరు మైండ్లో పెట్టుకోండి. సో ఇంకోటి, సో ఈ రిలేషన్షిప్కి సంబంధించి మీ పార్ట్నర్ లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఒక గాఢమైన మార్పు వస్తుంది. అంటే అంటారు కదా, ఇంకా ఒక వైరాగ్యం లాంటిది. సో వెయిట్ చేసి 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 ఇక ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోయేటప్పటికీ ఇంకా విసుగు వచ్చేస్తుంది, మార్పు అనేది వస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇంకా వెయిట్ చేసి ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోయేటప్పటికి మీ నుంచి ఇంకా మీ మీద నమ్మకాన్ని కోల్పోతారు. నమ్మకాన్ని కోల్పోయే సిచ్యువేషన్స్ కూడా వస్తున్నాయి. మీ మీద నమ్మకాన్ని కోల్పోతానేమో అని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది రీబర్త్ కార్డ్ అని కూడా అనుకోవచ్చు. అంటే కొంతమంది విషయంలో ఇది రీబర్త్ కార్డు, న్యూ బిగినింగ్ కూడా జరగబోయే అవకాశం కూడా ఉంది ఇక్కడ కొంతమంది విషయంలో. కొంతమంది విషయంలో ఏమో మూవ్ ఆన్ అయిపోదామని ఆలోచిస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీరు వచ్చేసి తప్పకుండా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు ఇక్కడ 8 ఆఫ్ వ్యాండ్స్. సో మీరు వచ్చేసి లీగల్గా మీరు మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి 4 ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ, fire energy. So 8 of wands, మీరు మీ పార్ట్నర్తో కమ్యూనికేషన్ చేయాలి, మాట్లాడాలి, ఎట్లాగైనా సరే ఈ మనకు ఈ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అనేది ఉండకూడదు, కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి, ఇదే కమ్యూనికేషన్ మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట. ఓకేనా? అసలు మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? ఎస్, మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్ అండి. మీరు మీ పార్ట్నర్ని అన్కండిషనల్గా లవ్ చేశారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేశారు. సూపర్. అసలు మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫస్ట్? సో మీ పార్ట్నరు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. ఎస్, the emperor. Me పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే మీరు ఒక ఈగోయిస్టిక్ పర్సన్, ఈ ఈగో వల్లనే మనం విడిపోయాము. సో ఈ ఫైనాన్షియల్ క్లాషెస్ వల్లనే మనం విడిపోయాము. ఈ ఈగో క్లాషెస్ అన్నీ మనం అవాయిడ్ చేద్దాము, మళ్ళీ కమ్యూనికేషన్ స్టార్ట్ చేద్దాము, ఎంపరర్ ఎనర్జీలో మనం ఉండకుండా. సో మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటే ఈగో క్లాషెస్ మనకు వద్దు, కమ్యూనికేషన్ బ్లాకేజ్ కానీ, ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్, ఈ కోర్ట్ ఇష్యూస్ ఇవన్నీ మనకు వద్దు. సో ఇవన్నీ కూడా మనము పరిష్కరించుకుందాం, మళ్ళీ మనం ఇంతకుముందు ఎట్లాగైతే ఉన్నామో అలాగే ఉందాం, మనం ఒక హ్యాపీ లైఫ్ని లీడ్ చేద్దామని చెప్పేసి, సో ఈగో క్లాషెస్ అన్నీ పక్కన పెడదామని చెప్పేసి మీ పార్ట్నరు మీతో చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు. అది. సో మళ్ళీ మీ పార్ట్నరు మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ హ్యాపీగా ఉంటాడా లేదా, మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తే మీతో హ్యాపీగా ఉంటాడా లేదా, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా చూద్దాం. ఎస్, తప్పకుండా అండి. మళ్ళీ మీకు రీయూనియన్ అయిన తర్వాత హ్యాపీ ఫ్యామిలీ ఉంటుంది, తప్పకుండా మీకు రీయూనియన్ ఉంది, హ్యాపీ ఫ్యామిలీ ఉంటుంది, ఎమోషన్స్ అన్నీ షేర్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ మీతో ఖచ్చితంగా మీ పార్ట్నర్ ట్రావెల్ చేస్తారు, నో డౌట్. కప్స్ వచ్చింది అది. సో మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే ఎస్, టెంపరెన్స్, మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటున్నారు వీళ్ళు. సింహరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మిమ్మల్ని చూజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ధనస్సు రాశి అయితే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. కర్కాటక రాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. వృశ్చిక రాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మీనరాశి అయితే ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఒక రిలేషన్షిప్లో ఒక మిరాకిల్స్ తీసుకురావాలనుకుంటున్నారు. సో మిథున రాశి అయితే నమ్మకద్రోహం చేయాలని ఆలోచన ఉందండి వీళ్ళకు. సో తులారాశి అయితే చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు. కుంభరాశి అయితే మీరే తన ప్రపంచం. వృషభ రాశి అయితే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని అప్రోచ్ కావాలనుకుంటున్నారు. కన్యా రాశి అయితే మీకు లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఖచ్చితంగా ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు ఇక్కడ. సో మకర రాశి అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇదండి, ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.